Back to news. Y S Viveka హత్య కేసుపై కడప కోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. వైఎస్ వివేకా హత్య కేసుపై నేతలు మాట్లాడొద్దని కోర్టు స్పష్టం చేసింది. చంద్రబాబు, పవన్, షర్మిల, సునీత, పురంధేశ్వరి, లోకేష్ కి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
జిల్లా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈరోజు మనము చూసినట్లయితే కడప జిల్లా కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే వైఎస్ షర్మిల, అదేవిధంగా సునీత, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా దాదాపు ఏడు మంది వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకుండా, ఎలక్షన్ ముగిసేంత వరకు కూడా ఎక్కడ ప్రస్తావించకూడదని కీలకమైన ఆదేశాలు చేసింది. ఇటీవల చూసాం మనము, ప్రతి ఒక్కరు వీళ్ళందరూ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ అంశాన్ని ప్రతి మీటింగ్ లోనూ ప్రస్తావన చేస్తున్నారు. దీన్ని ఆ కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే అవినాష్ రెడ్డి మరికొందరు కోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఎలక్షన్ ముగిసేంత వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమలవుతున్న నేపథ్యంలో ఎక్కడ కూడా వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించిన హత్య హత్యకు సంబంధించిన విషయాన్ని ప్రస్తావించకూడదని ఆదేశాలు జారీ చేసింది సుమిత్ర.
అంటే శ్రీనివాస్, కోర్టు పరిధిలో ఉన్న కేసెస్ కి సంబంధించి నేతలు బయట వ్యాఖ్యానించడానిపైన కోర్టు సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే ఆదేశాలు ఇచ్చిన క్రమంలో ఇంకా ఏమేమి మాట్లాడింది కోర్టు?
అంటే కోర్టు కూడా స్పష్టం చేసింది ఒకటే, ఎవరైతే ఏడుగురు ఉన్నారో అంటే వైఎస్ షర్మిల, సునీత, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మిగిలిన వాళ్ళు కూడా ఎవరైతే ఏడు మంది ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్కడ కో ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన విషయాన్ని ప్రస్తావించకూడదని గట్టిగా చెప్పింది. అదేవిధంగా కోర్టు మరికొన్ని విషయాలను కూడా ప్రస్తావించింది. అందులో కీలకంగా.
Okay, thank you Srinivas for the updates.